హాయ్,
సో బిగ్ బాస్ చూస్తున్నారా,
చూస్తున్నానండి.
ఎలా అనిపిస్తుంది?
ఆ, చాలా బాగుంది. ఫ్యామిలీ వీక్ వచ్చింది అనమాట. ఎంత బాగుందో, ఎంత ఎమోషనల్ గా, ఎంత సెంటిమెంట్, చాలా బాగుంది. ఇంతవరకు ఏ సీజన్ లో కూడా అంటే ప్రతి ఒక్కరితో ఇంత ఎమోషన్ గా కనెక్ట్ అవడం అయితే నాకైతే లేదు. సో నేను నిజంగా ప్రతి ఒక్కరితో కనెక్ట్ అయ్యాను నిజంగా ఈసారి ఫ్యామిలీ వీక్ లో.
అయితే అయితే ఇన్ని రోజులుగా సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అని పాట పాడి మీమర్స్ అయితే మీమ్స్ చేశారు. ఇప్పుడు ఆ మీమ్స్ ని బిగ్ బాస్ నిజం చేశాడు, మీరేమంటారు?
ఆబ్వియస్లీ నిజం అది. చాలా ఎమోషనల్స్ ని బయటికి తీసుకొని వచ్చారు. చాలా మంది కూడా మన ఫ్యామిలీని ఏదో చూస్తున్నట్టుంది మిస్ అయ్యి అన్న ఫీలింగ్ మనకు వస్తుంది నిజంగా. అంత బాగుంది నిజంగా. సో ఈ రోజు ఇంకా వీళ్ళు రాబోతున్నారు, సంజనా గారు ఫ్యామిలీ వాళ్ళు కూడా రాబోతున్నారు. అప్పుడు ఇంకా చాలా సెంటిమెంట్ ఉంటుంది. సో అట్లా అనమాట.
అయితే సుమన్ శెట్టి గారి వైపు సుమన్ శెట్టి గారికి ఒక హింట్ ఇచ్చిపోయింది, తనుజాతో ఎక్కువ క్లోజ్ గా ఉండొద్దు అని చెప్పేసి.
యా యా నాకు నాకు క్వశ్చన్ మార్క్ అండి నిజంగా ఎందుకు ఇచ్చారో.
ఎందుకని?
కాకపోతే నా పరంగా నేనేమనుకుంటున్నానంటే, ఆ, లేదు లేదు తను ఏం- ఏం చెప్తుందంటే లైక్ నాకు నాకు అనిపించింది ఆ సుమన్ శెట్టి గారు కూడా టాప్ లో ఉన్నారు కదా, సో అందువల్ల ఇద్దరు టాప్ లో ఉన్నారు కాబట్టి నువ్వు ఇండివిజువల్ గా ఆడితే ఇంకొంచెం బాగుంటది, ఈ టైంలో ఇద్దరు కలిసి ఆడితే బాగోదు అన్న ఫీలింగ్ అలా చెప్పిందేమో అనుకుంటున్నా.
తనుజ హైప్ లో ఉంది అంటుంది.
బై మిస్టేక్ అలా కాకుండా లేడీస్ పరంగా లైక్ ఏమంటారు jealous, yeah yeah jealous Sumu baby ఇలా క్లోజ్ అవుతున్నారు అని చెప్పి ఇలా చెప్పలేక ఇలా చెప్పిందే మరి మనకు తెలియదు మరి.
అయితే కళ్యాణ్ గారు నిన్న ఆడిన గేమ్ లో సుమన్ శెట్టి గారికి హెల్ప్ చేశారు, ఎలా అనిపించింది మీకు?
మంచిదే కదండి. కళ్యాణ్ గారికి చాలా దయాహృదయం ఫస్ట్ ఆఫ్ ఆల్. అది మొన్నటి దాకా ఒక ఒక దగ్గర అయిపోయింది. సో ఇప్పుడు హౌస్ మొత్తాన్ని పంచుతున్నారు అనమాట. సో లైక్ అలానే సంజనా గారికి కూడా ఆ, సంజనా గారికి కూడా హెల్ప్ చేశారు.
అయితే ఓకే, కళ్యాణ్ కి వాళ్ళ ఫ్యామిలీ రావడం ఇష్టం లేదంటారా? ఎందుకంటే తనుజాకి తను ఉన్న టైం కూడా ఇచ్చేయడం కోసం సిద్ధపడ్డాడు. అంటే వాళ్ళ ఫ్యామిలీ రావడం ఇష్టం లేదంటారా?
అలానే కాదు, తనే చెప్పాడు మొన్న నాగార్జున సార్తో, సార్ నాకు ఒకవేళ నా ఫ్యామిలీ వస్తే నేను ఇంకొంచెం వీక్ అవుతానేమో కానీ అంత స్ట్రాంగ్ అవ్వను అని చెప్పేసి, దానివల్ల నా ఫీలింగ్. సో అందుకని నా ఫ్యామిలీకి వద్దులే బాబు అని.
తనుజ తనుజ లాస్ట్ కి ఏది చేసినా బిగ్ బాస్ తన చేతుల మీదే నడిపిస్తున్నాడు అని చెప్పేసి అంటున్నారు, వాస్తవమే అనుకోవచ్చమ్మా?
అది మొన్నటి వరకు లాస్ట్ సాటర్డే సండేలో అలా ఏం లేదు. నాగార్జున గారు ఆల్రెడీ డోస్ ఇచ్చేసారు తనుజ గారికి, మీకు తెలుసు అది విషయము. సో స్టిల్ మనం మళ్ళీ అట్లనే సపోర్ట్ చేస్తారు అనుకుంటే చాలా రాంగ్ అనమాట. సో అట్లా ఏం లేదు.
అంటే తనుజ నాకు బిగ్ బాస్ హౌస్ లో ఎవరు సపోర్ట్ లేరు అనేసి అంటున్నారు, అది ఏమేరా కరెక్ట్ అనుకో?
అప్పుడు అన్నారండి పాపం ఆమె ఆమె ఏమంటారు హీట్ మూమెంట్ ఏదో మరి. సో అన్నారు, నాకు నచ్చలేదు ఆ ఓట్ అయితే. కానీ దాని తర్వాత వెంటనే దివ్య గారు సేవ్ చేశారు. సో ఆ విషయంలో నాకు మళ్ళీ ఒక మెట్టు ఎక్కేసింది అనమాట. సో అలాగా
అయితే సపోర్ట్ లేదన్న తనుజాకి బిగ్ బాస్ నుంచి సపోర్ట్ వచ్చిందంటారా? ఎందుకంటే అరవై నిమిషాలు డైరెక్ట్ తనుజ కోసం కేటాయించేశారు, ఎటువంటి గేమ్ ఆడకుండా కెప్టెన్ బెనిఫిట్ కింద. అంటే తనుజాని వెనకేసుకొస్తున్నట్టు అనుకుంటారా?
వెనకేసుకొని వస్తాడు, ఆ, వెనకేసుకొని రావడం ఏం కాదు. మేబీ ఎమోషనల్ గా తను కొంచెం లో ఫీల్ అవుతుందేమో అమ్మాయి అని అమ్మాయి అని. సో ఆ అమ్మాయి కొంచెం హైప్ ఇద్దామని సలహా ఇచ్చే తప్ప కావాలని ఇచ్చారని నేను అనుకోవట్లేదు.
అంటే బిగ్ బాస్ హౌస్ లో తనుజ ఒక్కటే అమ్మాయా, మిగిలిన వాళ్ళ అమ్మాయి కాదా మరి?
అవును, బట్ తను చాలా వీక్ గా ఉంది కదా. Means weak means weak means తను లోపం కాదు అది.
week ఉంటే మరి strong
వీక్ అంటే తను ఎమోషనల్ ఒక సెంటిమెంట్ ఉంటది కదా, ఆ టైప్.
టైటిల్ కొట్టేస్తుంది అంటారా మీరు?
లేదు, కొట్టలేదు అని. తను కొట్టదు, తను టైటిల్ కొట్టదు ఖచ్చితంగా.
మరి టైటిల్.
ఎమ్మెల్యే గారు కొడతారు, ఆ విషయం మీకు చెప్తున్నా కదా.
అయితే సంజన గారి ఫ్యామిలీ రాదు అని చెప్తున్నారు, చె- చెప్పారు స్టార్టింగ్ లో బిగ్ బాస్ గారు. కానీ ప్రోమో చూసుకుంటే సంజన గారి ఫ్యామిలీ వస్తుంది.
బట్ మీకు ఇంకో విషయం తెలియడం లేదు, ఆల్రెడీ నేను రివ్యూస్ లో మొన్నే చెప్పేశాను, ట్విస్ట్ ఉండదు ఖచ్చితంగా వస్తారని చెప్పాను. సో బిగ్ బాస్ కంటే ముందు మనం చెప్పాం కాబట్టి మన తోపు.
అయితే ఓకే, బాయ్ అండి, గుడ్ నైట్.